అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించడమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. రావులపాలెం క్యాంప్ కార్యాలయం వద్ద శనివారం నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. నియోజకవర్గంలోని వివిధ గ్రామాల నుండి వచ్చిన ప్రజల వద్ద నుండి వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వచ్చిన వినతుల పరిష్కార దిశగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు అందుబాటులో ఉండేలా కృషి చేస్తామన్నారు. అదేవిధంగా నాడు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలలో కొన్ని పథకాలు అమలవుతున్నాయని, మిగతా పథకాలను కూడా త్వరలోనే అమలు చేస్తామని అన్నారు. అభివృద్ధి, సంక్షేమం కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని, అర్హులైన వారందరికీ పథకాలను అందిస్తామని సత్యానందరావు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇది ఎక్కడమ్మా? అక్కడ లేదమ్మా సాయటం. మరి ఎక్కడ ఉన్నారు ఇప్పుడు మీరు? లేదు వాళ్ళు రెంట్కుంటున్నారా? ఉమ్.
బస్తీ తీసేయమండి ఎక్కడంటే ఇలా ఎమ్మెల్యే గారు
ఏ- ఏంటి ఇప్పుడు మనకంటే ఇప్పుడు ఈ తోపుడుపల్లి మన సైకిల్ తోపుడుపల్లి కదా,
తోపుడు బళ్ళు అండి, తోపుడు బళ్ళు. అవును.
సర్వీస్ రోడ్ నెంబర్ పెట్టుకున్నా. ఎన్ని బళ్ళు ఉన్నాయి మన
ఒక ఎడాపెడా ఒక ముప్పై నలభై బళ్ళు ఉంటాయి సార్.
ఎడపెడ అంటే ఈ పక్క ఆ పక్క కలిపి
ఆ పక్క ఈ పక్క సార్.
భాస్కర్ స్వీట్స్ పక్కనేనండి, మార్క బస్ స్టాండ్ వైపు
సంఘంలో వంద మంది దాకా ఉన్నాం సారు.
ఆ?
మొత్తం సంఘంలో వంద మంది దాకా ఉన్నామండి.
ఉమ్.
కానీ అంటే రోడ్డు మీద బతికేవాళ్ళు మాత్రం ఒక ముప్పై మంది నలభై మంది ఉంటారండి. అది కూడా పొద్దున మట్లు కొంతమంది, మళ్ళీ మధ్యాహ్నం వేళ కొంత కొంతమంది ఇప్పుడు
మొత్తం ఎన్ని బళ్ళు ఉంటాయి? పొద్దున ఎన్ని ఉంటాయి, మధ్యాహ్నం ఎన్ని ఉంటాయి?
మొత్తం ఒక యాభై ఉంటుంది.
పొద్దున్న ఒక పాతిక బళ్ళు దాకా ఉంటాయి సార్. మధ్యాహ్నం నుంచి ఒక నలభై బళ్ళు దాకా ఉంటాయండి. పగులు బళ్ళు
ఈ ముప్పై సాయంగా ఒక పది పెరుగుతాయా?
ఇంకో పది పెరుగుతాయి సాయంత్రం సార్. మొత్తం నలభై మంది ఉంటారు సార్ ఎడాపెడా.
చిన్ని చేస్తానండి.